నమస్కారం, welcome to SumanTV. నేను Geethanjali. ప్రస్తుతం మనతో పాటు లలిత అమ్మవారి ఉపాసకురాలు, లలిత పరివార్ అనేటువంటి ఒక సంఘాన్ని స్థాపించి ఎంతో మందికి లలితా సహస్రనామం అలాగే విష్ణు సహస్రనామాన్ని ఆన్లైన్లో ఉచితంగా నేర్పిస్తూ ఉన్నారు ARUNA PERI అమ్మగారు. వారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. చాలా సంతోషం మిమ్మల్ని కలవటం, మాట్లాడటం. అమ్మ, చాలా మందికి ఏమన్నా అనారోగ్య సమస్యలు వచ్చినా, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఏమన్నా ఇబ్బందులున్నా, అనుకోని పరిస్థితులు ఎదురైనా లలిత ఉపాసన చేసినా, లలిత అమ్మవారి ఆ సహస్రనామాలు చదివినా ఖచ్చితంగా ఆవిడ ఒక మార్గం చూపిస్తుంది అని నేను విన్నాను. ఇది ఎలా సాధ్యం? ఏ రకంగా ఎలా చదవాలి? అమ్మవారిని ఎలా కీర్తించాలి? ఎందుకంటే వెయ్యి నామాలు ఉంటాయి.
అవును,
అన్ని నామాలు చదవాలా, లేకుంటే కొన్ని మాత్రం పఠిస్తే చాలా? ప్రత్యేకించి అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి వివరించండి.
తప్పకుండానమ్మా. చాలా మంచి ప్రశ్న వేశారు. ఈ రోజుల్లో చాలా అవసరము. ఈ రోజుల్లో చిన్న పిల్లలప్పటి నుంచి కూడా చాలా హెల్త్ ఇష్యూస్, పుట్టిన పిల్లలకు కూడా ఎంత ఎన్ని హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయో.
అవునమ్మా, వస్తున్నాయి.
సో మనకు లలితా సహస్రం ప్రతి దానికి కూడా రెమెడీ అమ్మా. మన లైఫ్లో ఏ ప్రాబ్లమ్స్ అయితే మనం ఫేస్ చేస్తున్నామో ఏదైనా అన్నింటికీ కూడా లలితా సహస్రంలో అనేక శ్లోకాలు ఉన్నాయి. అది నిజంగా ఒక రెమెడీ. మనం భక్తి శ్రద్ధతో నమ్మకంతో కనుక పాటిస్తే దేన్నైనా కూడా తీస్తుంది, మనలో ఆ చేంజెస్ కనిపిస్తాయి. అంత గొప్పది ఈ లలితా సహస్రము, అంత విశిష్టత ఉంది. మీరు అడిగారు హెల్త్ ఇష్యూస్ గురించి.
అనారోగ్యం ఉన్నప్పుడు ఎటువంటి నామాలు అమ్మవారిని మేము చదువుకోవాలి, పఠించాలి, వివరించండి.
లలితా సహస్రంలోనమ్మా సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అని ఒక నామం ఉంది. ఇది నూట పన్నెండో శ్లోకంలో సెకండ్ లైన్ ఉంటుంది చూడండి.
నూట పన్నెండవది కదమ్మా
వన్ వన్ టూ వన్ వన్ టూలో సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి.
అమ్మా. మృత్యు నివారిణి.
ఇది చాలా అద్భుతమైన మంత్రం అమ్మ. ఇది నామము. అదే కనుక మనం మంత్రంగా తీసుకుంటే ఇది ఒక మంత్రము. దీనికి లాస్ట్లో యై నమః ఒక్కటి యాడ్ చేయాలి.
అని జోడించాలి.
సర్వమృత్యు నివారిణి యై నమః.
సర్వమృత్యు నివారిణి, సర్వవ్యాధి ప్రశమణి, సర్వమృత్యు నివారిణీయై నమః.
ఇది ఎంత అద్భుతమైన మంత్రం అంటేనమ్మా, నేను ఎక్కడైతే ఉన్నానో మీరు చెప్తే చాలా ఆశ్చర్యపోతారు. లైవ్ ఎగ్జాంపుల్, ఇక్కడ హైదరాబాద్లోనే ఉంటూ ట్రీట్మెంట్ జరుగుతోంది. ఆ పేరు అది చెప్పను నేను. ఆస్ట్రేలియాలో ఉంటారు వాళ్ళు. ఆస్ట్రేలియాలో ఉంటారు. అమ్మాయి చాలా ఫార్టీ ఇయర్స్ అమ్మాయి, క్యాన్సర్, చాలా అంటే లాస్ట్ స్టేజ్ క్యాన్సర్ అమ్మాయి.
అయ్యో.
అక్కడ డాక్టర్స్ గివప్ ఇచ్చారు, ఇంకా మీకు ఏం అవ్వదని చెప్పారు. ఇంకా అలా చెప్పిన తర్వాత వాళ్ళు ఇక్కడికి వచ్చారు హైదరాబాదు. ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. ఎవరి ద్వారానో వాళ్ళకి తెలిసింది ఇలా లలితా పరివార్ వాళ్ళు లలితా సహస్రం అది నేర్పుతున్నారు, బాగుంటుంది, చాలా బాగుంటుంది, మీకు మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, మీరు జాయిన్ అవ్వండి అని.
ఉమ్.
తను ఎలాగో అలా పట్టుకుని జాయిన్ అయింది క్లాసెస్. నావన్నీ వింటోంది.
ఉమ్. ఉమ్.
వింటుంటే నేను ఒక దాంట్లో ఇలాగ మీనింగ్ చెప్తున్నాను కదా, చాలా మనసుకి అట్టుకుందనమాట.
ఉమ్. ఉమ్.
అమ్మ ఎంత బాగా చెప్తున్నారు అని తను తన బాధను మర్చిపోయి ఈ దీంట్లోకి వచ్చింది. అంటే ఇది ఆలోచించడం మొదలుపెట్టింది.
ఆ. ఆ.
చూడండి, అంత బాధలో ఉంది, ఆ స్టేజ్లో ఉంది, తన బాధను మర్చిపోతుంది.
ఆ. బాధలో కూడా. ఉమ్.
మర్చిపోయి ఈ దీన్ని ఎంత ఆనందం వస్తుంది కదమ్మా, ఒక పక్కన బాధ ఉన్నా దాన్ని డౌన్ చేస్తోంది ఇది, ఈ సంతోషము.
ఉమ్. సంతోషం. ఉమ్. ఉమ్.
అప్పుడు తనకి అర్థమైందిట, తన ఇంట్లో తను ఇప్పుడు ఆ అమ్మాయి ధైర్యంగా ఉంది, ఎవరి ద్వారానో తెలిసింది నేను హైదరాబాద్ వస్తున్నానని.
ఉమ్.
అంత అంటే తను ఏంటంటారు దాన్ని, ఇవి చేయించుకుంటోంది, థెరపీ ఉంటుంది కదా, నిన్నే రే రేడియేషన్ థెరపీ జరుగుతుంది.
ఉమ్. అవును, రేడియేషన్ అమ్మా. ఉమ్.
నిన్ననే తనకి థెరపీ ఉండాలి.
ఆ.
థెరపీ అంటే చాలా బాధ ఉంటుందమ్మా, కెమో కిమో అంటారు కదా, కెమో ఇస్తున్నారు.
కీమోథెరపీ, రేడి కీమోథెరపీ. అవును.
ఆ చేయించుకున్నప్పుడు ఎంత బాధ ఉంటుందో, కానీ తనకి ఒక ఇదనమాట, ఎలాగైనా అమ్మ వచ్చారు నేను వెళ్ళాలని.
ఉమ్.
నాకు మా మెంటర్ ద్వారా తెలిసింది, అమ్మ తను మీ దగ్గరికి వస్తుందిటని.
ఆ.
నేను వద్దన్నాను, అమ్మ తను కిమో చేయించుకుంటుంది, అస్సలు బాగోలేదు, నేను అమ్మాయి దగ్గరికి వెళ్తాను, అతను ఎక్కడ అమ్మాయి ఎక్కడుందో చెప్పండి, నేను వెళ్తాను అని చెప్తే తను అందిట లేదు, నేను అమ్మ దగ్గరికి వెళ్ళాలి, అమ్మ నా దగ్గరికి వద్దు, నేను అమ్మని దగ్గరికి వెళ్ళాలని తన పేరెంట్స్ తోటి తన హస్బెండ్ తోటి వచ్చింది.
ఆ. ఉమ్. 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 ఓ,
నిన్న వచ్చింది, వచ్చి కలిసింది.
వచ్చారా? అబ్బా. ఉమ్. ఉమ్.
బాధ ఉంటుంది, ఒక బాబు ఒక పాప, పాపం చిన్నపిల్లలు తనకి.
ఉమ్. ఉమ్.
సో కానీ తన ముఖంలో ఒక ధైర్యం చూశాను నేను.
ఉమ్. అవునా?
ఆ ధైర్యము స్పిరిచువల్లా వచ్చింది తనకి, భక్తితోటి ఉండి.
ఉమ్. ఉమ్.
ఇలాగే చూడండి, ఎవరిదైనా ఇప్పుడు మీరైనా నేనైనా లైఫ్ని ఎవ్వరూ మనం జడ్జ్మెంట్ చేయలేమమ్మా.
అంతే కదమ్మా,
మన లైఫ్ ఇంత ఉంది అని ఎవరైనా చెప్పగలరా?
అసలు అది మన సాధ్యం కాదు, అది మన వల్ల కాదు.
మనం ఇంత అందంగా ఇప్పుడు మాట్లాడుతున్నామా, నవ్వుతూ ఉన్నామా, నెక్స్ట్ క్షణం ఎలా ఉంటుందో మనకేం తెలుసు, చెప్పలేము, ఎవరికీ చెప్పలేము.
ఉమ్. చెప్పలేం మనం. అవును. ఉమ్.
తనకి నేను అదే అన్నాను, ఎవరిది లైఫ్ మనం ప్రిడిక్ట్ చేయలేము.
ఉమ్.
అందు గురించి ఏది జరుగుతుంది, ఇలాగ ఎందుకు అయిపోతుంది అని బాధపడే కంట ఏది జరిగినా పర్వాలేదు అని మనము ఆ దానికి ప్రిపేర్ అయిపోయి ఏం పర్వాలేదు అని మనని మనము దాన్ని ఆ నెగిటివిటీ నుంచి బయటకు వస్తే తప్పకుండా పాజిటివిటీ ఎప్పుడైతే పెరిగిందో మీలో మీకు ఆ డాక్టర్లు ఏదైతే చెప్పారో దాన్ని కూడా మీరు క్రాస్ చేస్తారు, ఇంకా బాగుంటుంది మీకు అని చాలా మంచిగా చెప్పాను.
ఉమ్. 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 ఉమ్.
ఇదే శ్లోకం నేను అమ్మాయికి ఇచ్చాను, సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అయిన మహా.
ఆహా.
ఈ శ్లోకం అమ్మాయికి ఇచ్చాను. తర్వాత ఆ అమ్మాయి ఇప్పుడు నేను అన్నాను, చూడండి అమ్మ డాక్టర్లు అమ్మాయికి టైం కూడా ఇచ్చారు.
అవునా?
అయ్యో!
కానీ నేను అన్నాను, లేదు నాకు మీలో అది కనిపిస్తోంది, మీరు చాలా బాగుంటారు, మీరు చెయ్యండి, మీ ప్ర మన ప్రయత్నం మనం చేద్దాము, తర్వాత అమ్మవారు ఏం చేయాలో తను చూసుకుంటుంది.
హ్మ్. హ్మ్. నిజమేనమ్మా. చూసుకుంటుందమ్మా.
కానీ మనం బాధపడుతూ ఇంకా ఒకవేళ సపోజ్ వన్ వన్ ఇయర్ ఇచ్చారనుకోండి, సిక్స్ మంత్స్ ఇచ్చారనుకోండి, ఆ సిక్స్ మంత్స్ బాధపడుతూ ఉండే కంట పాజిటివ్గా నవ్వుతూ, అబ్బా ఇంకా నా దగ్గర ఆరు నెలలు ఉంది, మనం ఎందుకు అలా తీసుకోమమ్మా?
కృంగిపోవద్దు అనేది. హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. నిజమే.
భయపడతాం కదా, భయమే కదా మెయిన్.
హ్మ్.
ఇంకా నా దగ్గర ఇంకా ఆరు నెలలు ఉంది అలా అనుకోండి, అయ్యో ఓన్లీ ఆరు నెలలేనా అనుకునే బదులు ఆరు నెలలు ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన పరీక్షిత్ మహారాజుని గుర్తు చేసుకోండి, మా పరీక్షితుల వారి దగ్గర ఏడు రోజులే ఉండాలి.
అలా అనుకోవాలి. <chuckles> అవును. హ్మ్. ఆ! ఏడు రోజులే ఉండాలి.
ఆ ఏడు రోజులు పాజిటివ్గా తీసుకుని భాగవతం అంతా విన్నారు, విని మోక్షానికి వెళ్ళారా లేదా?
హ్మ్. అవును. అవును.
ఏడు రోజులు నా దగ్గర ఉందనుకున్నారా లేదా?
హ్మ్.
ఓన్లీ అయ్యే నా దగ్గర ఏడు రోజులే ఉందని ఏడవలేదు కదా, ఎంత ధైర్యంగా ఉన్నారు అతను.
ఏడవలేదు. నిజం. హ్మ్.
అలాగా మనం కూడా నెగిటివ్గా ఆలోచించకుండా ఆ బ్యాడ్ పర్సనల్ పాజిటివ్లోకి తీసుకోండి, అప్పుడు మీ లైఫ్ ఇంకా బాగుంటుంది, ఆనందంగా ఉండగలుగుతారు.
మన జీవితంలో అలవాటు చేసుకోవాలి. హ్మ్.
సో ప్రతి వాళ్ళకి ఈవెన్ ఈ శ్లోకం అమ్మ పాపం చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు పలకలేరు కదా.
హ్మ్. ఆ! అయితే ఈ శ్లోకం ఎన్నిసార్లు పఠించాలి? సమయము ఇవి కూడా చెప్పండి అమ్మా.
అవును, చాలా మంచిది.
ఎలా?
ఇప్పుడు ఈ సమయము పఠించడము మనకు ఒక మినిమం కూడా పెట్టుకోవచ్చును.
హ్మ్.
అందరి దగ్గర టైం లేని వాళ్ళకి minimum eleven times eleven times మీరు ఈ శ్లోకం చదువుకుని ప్రతిరోజు చదువుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
అదే కనుక చిన్న పిల్లలు చాలా పెద్దవాళ్ళు ఇది పఠించలేరు అనుకోండి, వాళ్ళ పక్కన కూర్చోండి, పక్కన కూర్చుని మనం చదువుతున్నది ఈ వైబ్రేషన్స్ వాళ్ళకి టచ్ అవ్వాలి, వాళ్ళ వినేలాగా, వాళ్ళ చెవుల్లో పడేలాగా.
ఆ! అవును. హ్మ్. హ్మ్. ఓకే. వాళ్ళు వినేలాగా మనం చదవాలి. హ్మ్.
ఒకవేళ ఏ పోర్షన్ అంటే వాళ్ళకి చెవులు చేతులు ప్రాబ్లమా, కాళ్ళు ప్రాబ్లమా, లేకపోతే ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి వాళ్ళ దగ్గర వెళ్ళి వాళ్ళు టచ్ చేయండి, ఈ మంత్రం చదువుతూ టచ్ చేయండి, వాళ్ళు ఆ పార్ట్ని టచ్ చేయండి.
హ్మ్. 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 హ్మ్.
టచ్ చేస్తే ఈ వైబ్రేషన్స్ ఆ పార్ట్కి వెళ్ళి అది యాక్టివేట్ అవుతుంది.
హ్మ్.
నెంబర్ మంత్రానికి చాలా శక్తి ఉందమ్మా, కానీ ఈ జనరేషన్లో పిల్లలు వాళ్ళు కొంతమంది నమ్మరు.
హ్మ్. హ్మ్.
మంత్రానికి ఎంత శక్తి ఉందంటే అంత శక్తి ఉంది. మన పూర్వంలో ఋషులు మంత్రాలతోటే కదమ్మా ఎన్ని చేసేవారు వాళ్ళు. మంత్రాలకి నిజంగా యజ్ఞాలు చేసే మంత్రాలు చేస్తే కదా పూర్తి మన ఆ మంత్రాలు ఈ ఒక మంత్రం అని తీసుకోవాలి, ఆ మంత్రంలో ఇంత శక్తి ఉందని నమ్మాలి, నమ్మిన తర్వాత చెయ్యాలి.
హ్మ్. అన్నీ జరిగేవి అప్పుడు. అవును. అంత శక్తి ఉంది. హ్మ్. హ్మ్.
ఒక్కరోజు రెండు రోజులు చేసి నాకు ఏం అవ్వట్లేదంటే అవదమ్మా మీకు.
హ్మ్.
కొన్నాళ్ళు మీరు ఇది అలా చేస్తూ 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 ఉంటే మీలో ముందు అందరికంటే ముందు ఆలోచన మారుతుంది.
<chuckles> ముందు అది చేంజ్ అవుతుంది.
మనకేం కావాలి చెప్పండి? మన ఆలోచన మార్చుకోవాలి.
నిజం. హ్మ్.
ఇప్పుడు మనం బాధలో ఉండి నెగిటివ్ ఆలోచిస్తున్నాము, ఆ నెగిటివ్ ఆలోచన నుంచి పాజిటివ్కి వస్తారు, మీలో ధైర్యం వస్తుంది.
హ్మ్. హ్మ్.
భయం పోయిందంటే ధైర్యం వస్తుంది కదమ్మా, భయాపహ అంటాము.
ఖచ్చితంగా వస్తుంది.
అలాగే సర్వ మృత్యు నివారిణి.
హ్మ్.
మృత్యు అంటే భయము. ఈ మృత్యువుని అమ్మవారు తీసేస్తుంది, ఆ భయాన్ని తీసేస్తుంది, తీసేసి మనకు ధైర్యం ఇస్తుంది. ఎప్పుడైతే మనలో ధైర్యం వచ్చిందో ఆటోమేటిక్గా మనం రోగం గురించి పూర్తి మర్చిపోతామమ్మా.
మర్చిపోతాం. అవునమ్మా, అది మాత్రం నిజం.
ఏ రోగము మనకు అనిపించదు, ఉన్నా తట్టుకునే శక్తి వస్తుంది అనిపిస్తుంది.
చిన్నదే కదా అని అనిపిస్తుంది మనకి.
తట్టుకునే శక్తి ఎప్పుడైతే వచ్చిందో మన లైఫ్ కూడా ఇంకా బాగుంటుందమ్మా. నేను ఎంతో మందికి ఇదే సేమ్ కేసు మా రాయపూర్లో ఒక అమ్మాయి చేత చేయించాను. తనకు కూడా సేమ్ ఇదే కీమో ఇచ్చారు, తనకు కూడా లాస్ట్ స్టేజ్ అన్నారు క్యాన్సర్.
క్యాన్సర్ ఉన్న వాళ్ళకి కూడా.
ఆ అమ్మాయి చిన్నమ్మాయే. నా ఎప్పుడైతే నన్ను పట్టుకుని లలితా సహస్రం పట్టుకుని ఈ నామం చదివిందో, డాక్టర్లు ఏదైతే వాళ్ళకి గివప్ ఇచ్చారో ఇంకా అవదని, ఆ అమ్మాయి ఇప్పుడు ఎంత బాగుందంటే ఏదైతే వాళ్ళు లైఫ్ ఇంకా ఉండదు అని ఎలా అయితే చెప్పారో ఇప్పుడు ఆ అమ్మాయి ఎంత హ్యాపీగా ఉందంటే, అంటే మీరు నేను ఎలా ఉన్నామో అలా ఉంది
లాస్ట్ స్టేజ్లో ఉన్న అమ్మాయి కూడా. అమ్మ, అది నిజంగా అమ్మవారిదేనమ్మా కృప.
ఆ అమ్మాయి. ఇలాగ మీరు నేను ఇప్పుడు ఎలా ఉన్నామో జాబ్ చేసుకుంటోంది, తనకు కూడా ఇద్దరు పిల్లలు, ఎంత హ్యాపీగా ఉందో. కానీ నమ్ముతుంది అనమాట, నమ్మకం పెట్టుకోవాలి. అందరికంటే మనలో ఉన్నది నమ్మకం తక్కువ.
నిజమమ్మా అదైతే.
ఏమిటి ఒక్క నామం చదివితే ఏమిటి వస్తుంది
ఆ అంటారు ఒక నామం చదివితే అయిపోతుందా అని చెప్పి.
అంటారు. కానీ ఆ నామాన్ని మీరు భక్తితో చదివి నమ్మకం పెట్టుకుంటే తప్పకుండా అవుతుంది.
రోజుకి పదకొండు సార్లు అమ్మా
రోజుకు పదకొ మినిమం పదకొండు సార్లు, దానికంటే మీ దగ్గర ఎక్కువ టైం ఉందనుకోండి ఇంకా ఎక్కువ సార్లు చదవండి.
చేసుకోవచ్చా?
కానీ పదకొండు సార్లు మెల్ ఈ నామం చదువుకుని మీరు మీ అంతటి మీరు మనసులో దాన్ని అలవాటైపోతే ఇంకా ఆ నామం అలా వెళ్ళిపోతూ ఉంటుంది.
అవును నిజం.
ఎప్పుడైతే అది వెళ్ళిపోతూ ఉంటుందో మేము ఆ నామం మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది, మీకు ధైర్యాన్ని తీసుకొస్తుంది, మీ యొక్క ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తుంది అమ్మవారు. అంత అంత శక్తివంతమైన నామం అమ్మ ఇది.
చాలా సంతోషం అమ్మా, నాకు కూడా అవసరమే, ప్రతి ఒక్కరికి అవసరమే ఖచ్చితంగా అమ్మవారిది.
ప్రతి ఒక్కళ్ళకి అవసరమేనమ్మా, పెట్టుకోవాలి.
ఏ నమః అనేది చివరగా మనం జోడించుకుని కుదిరినన్ని సార్లు.
అంటే అమ్మవారిని మనం ఏ నమః అంటే ప్రార్థిస్తున్నాము.